నమస్కారం అండి. అంతర్జాతీయ వికలాంగ దినోత్సవ శుభాకాంక్షలు. అవయవాలు సరిగా లేని వాళ్ళు కాదు వికలాంగులు, ఆత్మ నిబ్బరం లేనివాడు అసలైన వికలాంగుడు. అయితే ఈ అవయవాలు సరిగా లేకుండా పుట్టిన వాళ్ళు అది భగవంతుడి దయ వల్ల అలా పుడతారు. వాళ్ళని వికలాంగులు అంటూ మనము తక్కువ చేయకుండా వారికి సమానమైన అవకాశాలు ఇస్తూ, వారి ప్రతిభను వెలికి తీస్తూ, వారిని సమాజంలో భాగస్వాములు చేయడానికి, వారు సగౌరవంగా బతకడానికి, అదేవిధంగా జనజీవంతో మమేకమై మంచి జీవనాన్ని గడపడానికి 1992 నుండి ఐక్యరాజ్య సమితి ఈ వికలాంగ దినోత్సవాన్ని జరుపుతుంది. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరము ప్రతి దేశము వికలాంగుల దినోత్సవాన్ని జరుపుకుంటుంది. మరి ఈ అవయవాలు సరిగా లేనంత మాత్రాన మనం వికలాంగులం కాదు, మనోనిబ్బరం లేనప్పుడే వికలాంగులం. ఈ వికలాంగుల విషయానికి వస్తే స్టీఫెన్ హాకింగ్ గురించి మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. ఆయన ఒక సైకాలజిస్ట్, గ్రేట్ ఆథర్. మరి ఆయన వీల్ చైర్లో ఉండి ప్రపంచానికి ఒక దారి చూపిన గొప్ప మహానుభావుడు. మరి కాళ్ళు, చేతులు, కళ్ళు, నోరు మూడు పూటలు మొద్దులా తిన్న వాళ్ళు కూడా సోమరులై ఎంతోమంది ఊరి మీద పడి తిరుగుతూ ఉంటారు. వాళ్ళు వికలాంగులు. కాళ్ళు చేతులు సరిగా లేక, కళ్ళు సరిగా లేక, జ్ఞానంతో వృద్ధిలో ఉన్న వాళ్ళు, వాళ్ళని మనం వికలాంగులు అనకూడదు. వాళ్ళు మన సమాజంలో భాగస్వాములే, సమాజ పురోభివృద్ధికి తోడ్పడేవాడే వాళ్ళే. వారిని మనం ఎప్పుడు కూడా సగౌరవంగానే చూడాలి. సగౌరవంగా చూడడమే కాదు, సమాన అవకాశాలని కల్పించాలి. సమాన అవకాశాలని కల్పిస్తూ వారిలో ఉన్న ప్రతిభను వెలికి తీస్తూ వారికి సమాన అవకాశాన్ని ఇవ్వాలి. ఒక వికలాంగులు దాంట్లో పాటలు పాడే వాళ్ళు ఉంటారు. ఎంత మంచి గాత్రం అండి, గాత్రాన్ని చూడండి, కళ్ళు లేవని ఎందుకు చూస్తాం? ఎంతో మంచి కవితలు రాసేవారు ఉంటారు, వారి కవితను చూడండి, వారిని ఎందుకు చూస్తాం? వారు అనేది వారికి వారు తయారైంది కాదు, వారిని భగవంతుడిచ్చింది. నీకు బుద్ధి లేదు, నువ్వు బుద్ధి లేని వాడివి కదా, మరి వారిని వికలాంగుడని ఎలా అంటావు? అనలేవు. ప్రతి మనిషికి ఏదో లోపం ఉండే ఉంటుంది. ఆ లోపాన్ని కప్పుపుచ్చి మనం సమాజంలో సమానంగా బతికి మెలుగుతున్నాం. మరి ఈ బయటికి కనబడే ఆ అవయలోపాన్ని మనం ఎలా కించపరుస్తాం? అలా కించపరచడానికి అవకాశమే లేదు. వారికి సమాజంలో మంచి గౌరవం దక్కాలి, వారి ప్రతిభ వెలికి తీయాలి, వారు ప్రతిభావంతులు కావాలి. చివరగా మనం చేసేది ఏంటంటే వారిపై చూపేది దయ కాకూడదు, వారి ప్రతిభను మాత్రమే మనం చూడాలి, వారికి అవకాశాన్ని మాత్రమే మనం ఇవ్వాలి. అప్పుడే వికలాంగులకు మనం సరైన చేయూతనిచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం ఎప్పుడు కూడా అవయవ లోపంతో పుట్టిన వాళ్ళని వికలాంగులు అనే భావనతో చూడకుండా వాళ్ళు కూడా మన తోటి వాళ్ళే అని ప్రేమిస్తూ చేయూతనిస్తూ మనతో భాగస్వాములు చేసుకోవాలి.